హాయ్ ఫ్రెండ్స్, చూసేద్దాం రండి ఈరోజు చిల్లీ వంకాయ. అంటే మంచి స్పైసీ స్పైసీగా వంకాయ కర్రీ అనేది మనం మసాలా పెట్టుకోకుండా ట్రై చేద్దాం, తెలంగాణ స్టైల్. దానికోసం ముందుగా మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కోసుకొని రెడీ పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం దండిగా తీసుకోవాలన్నమాట, ఎందుకంటే స్పైసీ కోసం అని చేస్తున్నాం కదా. సో చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి ఇది. సో ముందుగా బ్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. సో దానికోసం పోపు సామాన్లు అనేవి యాడ్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత మనం ఏంటంటే వాటిని కొంచెం వేగాలి కదా, పచ్చెనపప్పు ఇవన్నీ వేపిన తర్వాత మనం ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నిటిని యాడ్ చేసుకుంటాం అన్నమాట. అవి వేగాలి. పచ్చిమిర్చి అనేది కొంచెం ఇందులో లైట్ తీసుకుంటాం, ఎందుకంటే ఆల్రెడీ మనం యాడ్ చేసుకోవడానికి స్పైసీ కోసం అని చెప్పి మనం వేరేగా తీసుకుంటాం కదా స్పైసీ పచ్చిమిర్చి. సో తక్కువే వేసుకుంటాము పోపులోనే. అయిపోయిన తర్వాత చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సిమ్లో పెట్టుకోవాలి, లేదు అంటే మాడిపోతుంది, అడుగు పడుతుంది కాబట్టి కొంచెం స్లోలో సిమ్లో కలుపుకుంటూ ఉంటాం అన్నమాట. అయిపోయిన తర్వాత వీటిని బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనకు చాలా మంచిది కదా. సో ఖచ్చితంగా మ్యాక్స్ అన్ని కర్రీస్లోనే వేసుకోవడానికే ట్రై చేయండి. పచ్చివాసన పోయేదాకా మాత్రం ఆయిల్లో వేపుకోండి, చాలా మంచిది హెల్త్కి. సో నేను అదైతే అయిపోయిన తర్వాత దాంట్లోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను, ఎందుకంటే ముందుగా వేస్తే ఆయిల్ అంతా మీద తుల్లుతుంది కదా. అయిపోయింది. అవి వేగిన తర్వాత వంకాయలు అన్నిటిని కోసి మనం ఎప్పుడైతే ఉప్పు నీళ్ళల్లో అయితే కోసి అయితే రెడీగా పెట్టుకున్నాం ముందుగా వంకాయల్ని. అవి పొడుగ్గా ఉంటేనే బాగుంటుంది మసాలా కర్రీ లాంటిది కాబట్టి. సో వాటన్నిటిని మనమైతే యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకొని బాగా కింద నుంచి పైకి దాకా కలబెట్టుకోవాలి, అడుగు పట్టకుండా ఉండాలి, ఎందుకంటే లేదంటే కండ్ర వస్తుంది కదా వంకాయల్ని. సో అందుకని బాగా కలిపి పెట్టుకొని కాసేపు మూత పెట్టుకొని తీసుకున్నాము. కాసేపు మూత పెట్టుకొని తీసుకునేసరికి వంకాయలు అనేవి మగ్గిపోతాయి, ఆటోమేటిక్గా వాటర్ అనేది యాడ్ అవుతుంది. దాన్ని బాగా కలిపి పెట్టుకుందాము. చూడండి అడుగు పట్టలేదు. నేను ఎప్పుడైతే మీడియంలో పెట్టి ఇట్లాగా పెట్టేసరికి వాటర్ రావడం వల్ల అడుగు పట్టకుండా ఎంత బాగా ఉడికినాయో. ఇవి అయిపోయిన తర్వాత దానిలోకి మనము కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంటే సరిపడినంత ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాము. మీకు ఎంత ఉప్పు అయితే పడుతుంది అన్నది మీరు కలిపి చూసుకొని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత దాన్ని బాగా కాసేపు కలబెట్టిన తర్వాత మగ్గబెట్టాలి. మగ్గబెట్టి మూత పెట్టాలమ్మ. మూత పెడితే ఆటోమేటిక్గా మగ్గుతుంది.
మగ్గిన తర్వాత మనం తీసేసి, ఇందాకైతే ఎక్కువైతే చిల్లీస్ తీసుకున్నామో దాన్ని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చగా కొట్టుకోవాలి. ఎందుకంటే కొంచెం పంటి కింద పడితే బాగుంటుంది, మరీ పేస్ట్లా కొట్టుకుంటే బాగుండదు. మనం స్పైసీ కోసం చేసుకుంటున్నాం కదా, ఫ్లేవర్ బాగా తగలాలి. దీనికోసం తెల్ల మిర్చి తీసుకోవాలి, మరి ఘాటు మిర్చి అయితే ఇంకా కూర తినలేము అనమాట. సో ఇది అంటే తెలంగాణ అయినా సరే మనం స్పైసీ మరీ తినలేము కదా. సో తెల్ల మిర్చి అయితే అటు ఫ్లేవర్ వస్తుంది, అలాగని స్పైసీ కూడా ఉంటుంది, బాగుంటుంది. సో దాన్ని అయితే యాడ్ చేసుకొని కాసేపు మగ్గబెట్టిన తర్వాత చూడండి కర్రీ అనేది ఈ స్టేజ్కి వచ్చింది. దీన్ని బాగా ఎప్పుడైతే మనం కలిపి పెట్టుకుంటామో ఇంకా కారం అనేది యాడ్ చేసుకోము, ఎందుకంటే ఆల్రెడీ మనం చిల్లీస్ అనేవి దండిగా వేసుకున్నాం కదా, బాగుంది. కొంచెం అదైతే మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం ఇలా కలిపి పెట్టుకుంటే ఇంకా అడుగు పట్టకుండా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా. వాటర్ మీ ఇష్టం, వేసుకున్నా వేసుకోకపోయినా ఏం కాదు, ఫ్రైలాగా కదా, సో ఏం కాదు. నేనైతే ఉంది కదా అని యాడ్ చేసుకున్నాను, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మూత పెట్టి శుభ్రంగా దాన్ని బాగా మగ్గబెట్టుకోవాలి. వాటర్ అంతా అయిపోయిన తర్వాత ఈలోపు నేను కొత్తిమీర తురుము పెట్టుకొని కొంచెం యాడ్ చేసుకున్నాను. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది కొత్తిమీర అనే దాన్ని యాడ్ చేసుకుంటే. సో చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో వంకాయ కర్రీ. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. Please subscribe my channel. Thank you. Bye.